రాజాసాబ్ మూవీ నుంచి అయితే ప్రభాస్ అన్న న్యూ లుక్ అయితే బయటకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈరోజు మన మారుతి గారి బర్త్డే, దానికి సందర్భంగా మన మారుతి గారు మేకింగ్ వీడియోలో ప్రభాస్ అన్న లుక్ అయితే రివీల్ చేసిందని చెప్పుకోవచ్చు. ఈ లుక్ ఎలా ఉందంటే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న వింటేజ్ లుక్, మన బుజ్జిగాడు, mister perfect, darling cinema looks ఎలా ఉందో అలాంటి లుక్స్ అయితే వింటేజ్ లుక్ అయితే చూపిస్తున్నాను అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఒక హర్రర్ కామెడీ సినిమా అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా మీద భారీ ఎక్సెప్టేషన్ లేదు, కానీ ప్రభాస్ అన్న ఉన్నాడని హైప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎప్పుడైనా నమ్మేది కంటెంట్ని మాత్రమే, హీరో ఇంకా మన పెద్ద డైరెక్టర్ని కాదు. స్టోరీ బాగుంటుంటే, కంటెంట్ బాగుంటే ఎలాంటి సినిమా అయినా చూస్తారు. రీసెంట్గా మన బాలీవుడ్లో ఒక శ్రీ మూవీ అని వచ్చింది ఫ్రెండ్స్. అదైతే 700 కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసిందని చెప్పుకోవచ్చు. హీరో ఎవ్వరు లేరు, ఒక్క మన ఆలియా భట్ తప్ప ఎవ్వరు లేరు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాంటి సినిమానే 1000 కోట్లు దగ్గర ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా ప్రభాసన హిట్ టాక్ రావాలి సినిమాకి, 1000 కోట్లు ఎటు పో, కానీ మన డైరెక్టర్ మీద ఆధారపడి ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా ఎందుకో తెలుసా? స్టోరీ, ఇంకా కంటెంట్, ఇంకా మన స్క్రీన్ ప్లే, డైలాగ్స్ ఇలాంటి బాగుంటే సినిమా ఏ విధంగా ఉండని అదిరిపోతుంది అని చెప్పుకోవచ్చు, హిట్ అయిపోతుంది. ప్రభాసన్ అయితే ఈ సినిమాలో అయితే నటిస్తున్నాడు. చూడాలి ప్రభాసన్ అని ఏ విధంగా వాడుకుంటాడు మన మారుతి గారు. నేనైతే హర్రర్ కామెడీ సినిమాలు అంటే చాలా ఇష్టం, కానీ మారుతి గారు తన టేకింగ్ ఏ విధంగా వింటేజ్ మారుతి అయితే కనబడతలేదు అని చెప్పుకోవచ్చు. అప్పుడులో అయితే తన మూవీస్కి అయితే సపరేట్గా ఫ్యాన్ బేసే ఉండేది అని చెప్పుకోవచ్చు. అప్పుడు తన మూవీస్ అయితే మామూలు ఉండేది కాదు ఫ్రెండ్స్, అరాచకం. కానీ ఇప్పుడు తన హవా అయితే తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. నేనైతే రాజాసాబ్ మూవీ కోసం ఈగర్లీ వెయిటింగ్. ఎందుకు అంటే మన ప్రభాస్ అన్న లుక్స్ అయితే అదిరిపోయినాయి. కొంచెం అయితే కొంచెం మన మారుతి గారి మీద ఎక్సెప్టేషన్ ఉంది, ఇంకా కొంచెం హోప్స్ ఉన్నాయి. చూడాలి. రాజాసాబ్ మూవీ నుంచి వచ్చిన ప్రభాస్ అన్న న్యూ లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రాజాసాబ్ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా రాజాసాబ్ మూవీ డే 1 ఎన్ని కోట్లు వసూలు చేసింది బాక్స్ ఆఫీస్ దగ్గర?